చెప్పి అనార్య ఇది మనార్యం పుత్ర విక్రయ ధ్రువం ధిక్కరిష్యంతి రథస్య సూపం బ్రాహ్మణం యథా. దశరథ మహారాజు కౌ కౌసల్య కైకేయి అనేటువంటి సౌందర్యరాశి అనేటువంటి వ్యామోహంలో పడిపోయి వలలో చిక్కుకున్నటువంటి పశువులాగా గిలగిలా తన్నుకుంటున్నట్ట. రేపు బ్రాహ్మణులకు మొహం ఎట్లా చూపించాలి, ధర్మాత్ములకు మొహం ఎట్లా చూపించాలి, అహో దుఃఖం అహో కృత్స్నం ఎత్ర వాచక్షమే అనుకున్నట్ట. నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చిందని మనసులో బాధపడుతున్నాడు. ఇట్లా బాధపడుతూ తనని తాను నిందించుకున్నాడు. నేను చేసింది చాలా తప్పు. బాలిశో బత కామాత్మ రాజా దశరథో వృషం యస్త్రీకృతే ప్రియం పుత్రం వనం ప్రస్థాపయం. దుర్మార్గుడైనటువంటి ఆ మోహము చేత, కైకేయి మీద మోహం చేత నేను మహాత్ముడైనటువంటి ఆ ధర్మాత్ముడైన కుమారుడికి కూడా అపకారం చేసే పరిస్థితి తీసుకొచ్చానంటే, ఎవరైతే మోహం జీవితంలో బాగా ఉంటుందో ఆ మోహం కలిగిన వ్యక్తికి పాపం వస్తుంది. మోహమే చాలా ప్రమాదము కనుక మోహం చాలా చెడ్డది అని చెప్తున్నాడు. రామచంద్రమూర్తి యొక్క గొప్పతనాన్ని మళ్ళీ తలుచుకుంటున్నాడు దశరథ మహారాజు. మళ్ళీ మళ్ళీ తలుచుకొని రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం అంతా కూడా తలుచుకొని ఆ దుఃఖంలో మునిగిపోతున్నాడు దశరథ మహారాజు. రామా, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు. నాలం ద్వితీయ వచనం, ఎప్పుడూ కూడా రెండో మాట ఉండదట. రామచంద్రమూర్తి జీవితంలో రెండవ మాట ఉండదట. ఒకే బాణము, ఒకే మాట, ఒకే బాణము, ఒకే భార్య, ఇదే ఒకే ధర్మము. ఇవి ఏకత్వం కలిగినటువంటి ఏకీభావం కలిగిన రామచంద్రమూర్తి విషయంలో నేను పాపం చేస్తున్నాను అనుకున్నాడు. నాలం ద్వితీయ వచనం పుత్రోమాం ప్రతిభాషతే. ఒకవేళ నేను పిలిచి నాయనా అడవులకు వెళ్ళరా అంటే చిత్తం మహారాజా అంటాడే కానీ ఎందుకు నాన్నగారు అనే అడిగే శక్తి కూడా నా కొడుకు లేదే, పాపం వాడు నేను వెళ్ళనన్నా బాగుండేది. ఒక్కొక్కప్పుడు పిల్లలు ధర్మాత్ములైనా కూడా కష్టాలు వస్తాయి. నా కొడుకు ధర్మాత్ముడు కావడం వల్ల ఈరోజు ఈ కష్టం వచ్చింది. ఒకవేళ నేను వెళ్ళరా నాయనా అంటే ఈ కైకేయిలాగానే నేను చెప్ నువ్వు చెప్పింది నేనెందుకు చేయాలంటే బాగుండేది. కానీ నా కుమారుడు నా విధేయుడు. నాలం ద్వితీయ వచనం పుత్రోమాం ప్రతిభాషితి. ఒకవేళ నేను పిలిచి పిల్లవాడితో మాట్లాడితే స వనం ప్రవ్రజ ఇత్యుక్త్వా, నాయనా నువ్వు అడగు వెళ్ళాలరా అని ఒక్క మాట అంటే బాఢమిచ్చేవోక్షతి, తప్పకుండా వెళ్తానంటాడు. బాబు బాబు తప్పకుండా వెళ్తానంటాడు. కానీ ఎదురు చెప్పడే. యది మే రాఘవ కుర్యాత్ వనం గచ్చేతి చోదిత ప్రతికూల ప్రియం మే స్యాత్ నా వత్సః కరిష్యతి. నేను వెళ్ళను అని నా కుమారుడు అంటే బాగుండు అనుకున్నాడు. కుమారుడు ధర్మాన్ని తప్పితే బాగుండు అనుకున్నట్ట తండ్రి. ఎందుకంటే కుమారుడి యొక్క క్షేమాన్ని కోరినటువంటి ఆ దశరథ మహారాజు. శుద్ధ భావో హి భావం మే నతు జ్ఞాస్యతి రాఘవ. నవ్ర నా మనసులో నా మనసులో ఉండేటువంటి భావాన్ని రామచంద్రమూర్తికి ఎట్లా చెప్పాలి? రాఘవేహి వస్ రాఘవేహి వనం ప్రాప్తే సర్వలోకస్య ధికృతి. ఒకవేళ రామచంద్రమూర్తే కనుక వనానికి వెడితే ధర్మం నశిస్తుంది. ఇన్నాళ్ళు మా వంశంలో వేల సంవత్సరాల నుంచి ఏ వంశమైతే ఉందో సత్యహరిశ్చంద్రుడు కూడా పుట్టిన వంశం.
సూర్యవంశం అంటే సత్యమహరి సత్యహరిశ్చంద్రుడు కూడా ఉన్నటువంటి అటువంటి సత్యహరిశ్చంద్రుడు కూడా ఉన్నటువంటి ఆ రాజ్యంలో నేను రాజు చేస్తూ ఇట్లా ఉండడం చాలా ఘోరం కదా అని బాధపడ్డాట. అనేకంగా బాధపడ్డాడు. కౌసల్యామాం చ రామం చ పుత్రౌ య దహ్యతి అని ఈ విధంగా బాధపడిపోయి అట్లాగే ఉన్నట్ట. మళ్ళీ మూర్చిపోయాట. మళ్ళీ ఎప్పుడైతే శరీరం మీద సోయ లేకుండా బాగా బాధపడ్డాడో శరీరం మీద పై వస్త్రం తొలగిపోయిందిట, కిరీటం తొలగిపోయిందిట, చాలా దీనంగా ఉన్నట్ట, జడబో విరబోసుకుంటున్నట్ట. మళ్ళీ కొంచెం సేపు తర్వాత లేచి ఆ కైకేయిని బతిమలాడుతున్నాడు, మళ్ళీ బతిమలాడుతున్నాడు. ఒక్కసారి మళ్ళీ ఆలోచించు కైక, ఏదో నువ్వు ఎవరి మాటలో చెప్పుడు మాటలు విని మారుంటావు కనుక నీకు పుణ్యం ఉంటుంది, స్వర్గ సుఖాలు కావాలంటే ధర్మంగా ఉండాలి కనుక ఓ కైక ఒక్కసారి మళ్ళీ ఆలోచించు. నీ యొక్క వర కైకేయ్య ప్రియకామేన రామ ప్రవ్రజ ప్రవ్రజితామయ ఈ విధంగా అని. ఎందుకంటే ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు నీకు నాకు జరిగిన సంఘటన కాదు ఇది. సభలో అందరి ముందు నేను మాట ఇచ్చా, నా మాట పోతుంది, నన్ను చక్రవర్తిగా రేపు ఎవడు నమస్కారం రాజా అని కూడా అనరు, నా గౌరవం నశిస్తుంది. మనిషి గౌరవం నశిస్తే మరణంతో సమానం కనుక కథమిందీవరశ్యామం దీర్ఘబాహుం మహాబలం అభిరామమహం రామం ప్రేక్ష ప్రేషయిష్యామి దండకాన్. రామచంద్రమూర్తి మీద ధ్యానం చేస్తూ రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి ఆ శరీరాన్నంతా కూడా తలుచుకుంటున్నాడంటే ఉపాసన చేస్తున్నాడు. దశరథ మహారాజు రామచంద్రమూర్తి ఏమంటున్నాడు? నల్లటి కలువల వల్లే కన్నులు కలిగినటువంటి శ్యామవర్ణం కలిగినటువంటి రామచంద్రమూర్తి, ఆజానుబాహువైన రామచంద్రమూర్తి, మహాబలశాలి అయిన రామచంద్రమూర్తి, చూడ్డానికి ముచ్చటగా ఉండే కోమలమైన శరీరం కలవాడు, దగ్గరికి వస్తే ముద్దు పెట్టుకోవాలని దగ్గరికి తీసుకోవాలనుకునే నా కుమారుణ్ణి కఠినమైనటువంటి బాగా క్రూరమైన మృగాలుండే దండకారణ్యంలోకి ఎట్లా పంపిస్తాను, నా వల్ల ఎట్లా అవుతుంది అని తథా విలప్యమానస్య పరిభ్రశ్య చేతసః. ఈ విధంగా దశరథ మహారాజు మళ్ళీ ఈ విధంగా మాట్లాడి మాట్లాడి చివరికి ఇట్లా మాట్లాడుతుంటే సూర్యుడు అస్తమించాట. సూర్యుడు ఎందుకు అస్తమించాడంటే వాల్మీకి అందంగా చెప్తున్నాడు, ఈ సూర్యవంశంలో ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన వచ్చింది, ఛీ ఇంకా నేను ఈ లోకాన్ని చూడకూడదని ఆయన సముద్రంలో దూకాట. సూర్య అస్తమయం జరిగింది, సముద్ర పర్వతాల వెనక దాక్కున్నట్ట. నేను ఈ పావుడు పాడు పని చూడలేను, సూర్యవంశం కదా మా వంశం, మా ఖాందాన్లో ఇటువంటి విపరీతం వచ్చింది, చీచీచి అని అస్తమించాట. అట్లా రాత్రి ప్రారంభమైంది. తతో తథైవోష్ణం వినశ్యతి. ఆ తర్వాత మూర్ఛపోయినటువంటి రాజుగారు మళ్ళీ లేచాట. నేల మీద పడిపోయాడు, దొర్లుతున్నాడు, లేచాడు, కళ్ళు తీసి చూశాడు, దుఃఖం అనేది మళ్ళీ వచ్చిందట. అంటే అంతకుముందు ఎప్పుడైతే జరిగిన విషయమంతా కూడా మూర్ఛపోయి లేచినటువంటి దశరథ మహారాజు మళ్ళీ ఒకసారి ఆ కైకేయి వరాలు తలుచుకున్నట్ట. ఇక అప్పుడు దుఃఖం ఆగకుండా పెద్దగా ఏడ్చాట, చిన్నపిల్లలు ఏడ్చినట్టుగా పెద్ద పెట్టిన బిగ్గరగా ఏడ్చాట. న ప్రభాతం త్వయేషి, ఈ ఆకాశం చంద్రుడు చక్కగా ఉన్నాడు, ఆకాశంలో నక్షత్రాలు శోభిస్తున్నాయి, ఈ రాత్రి రాత్రిగానే ఉండిపోతే బాగుండు, ఎందుకంటే తెల్లవారితే కదా ఎప్పుడు కూడా డేటు మారితే కదా, తిథి మారితే కదా సంకల్పం మారేది. కనుక తిథి మారితే ప్రమాదం కనుక ఈ రాత్రి ఇట్లాగే ఉంటే బాగుండని దీనంగా ఉంటున్నట్ట. మళ్ళీ ఆ కింద పడిపోయి దొర్లుతున్నటువంటి ఆ దశరథ మహారాజు మెల్లిగా పాకుతూ నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. మెల్లిగా పాకుతూ కాళ్ళ మోకాళ్లతో ముందుకు నెట్టుకుంటూ వచ్చి మళ్ళీ ఆమె యొక్క పాదాన్ని పట్టుకున్నాడు. ప్రసీదదేవి రామోత్వం తద్దత్తం రాజ్యం అవ్యయ, నువ్వు అడిగినట్టు రాజ్యం అప్పచెప్తా, రామచంద్రమూర్తిని మాత్రమే ప్రమాదం నుంచి వదిలిపెట్టు. మమ రామస్య లోకస్య గుణానాం భరతస్య చ, నాకు రామచంద్రమూర్తి విషయంలో దశరథ భరతుడి విషయంలో వేరుభావం లేదు, కానీ ధర్మం ప్రకారం పెద్ద కుమారుడికి రాజ్యం ఇవ్వాలి, అందులో ధర్మాత్ముడు ప్రజలందరూ కూడా కోరుకున్నారు కనుక రామచంద్రమూర్తికి ఈ విధంగా ఇస్తున్నా అని ప్రతికూలంగా మాట్లాడుతున్నటువంటి నిన్ను నేను ప్రార్థిస్తున్నాను అని అంటే అట్లా రాత్రంతా గడిచిపోయిందిట. బతిమిలాడుతున్నాడు, మూర్ఛపోతున్నాడు, మళ్ళీ లేస్తున్నాడు, మళ్ళీ మూర్ఛపోతున్నాడు, నోట్లోంచి మాట రావడం లేదు, నోరు ఎండిపోతోంది. ఆ సందర్భంలో ఆహుహు సత్యం హి పరమం ధర్మం ధర్మవిదా జనాః సత్యమాత్రిశ్య మాయాయా ధర్మ ప్రచోదితః. ఏ విధంగా అయితే వరమిస్తానని మాట ఇచ్చావు మహారాజా, ఆ స్పృహ తప్పినటువంటి మహారాజు దగ్గర కైకేయి వచ్చి మాట్లాడుతోంది. నువ్వు స్పృహ కోల్పోతే నాకేమిటి, నాకు ఇచ్చిన మాటలు నిలబెట్టు, నాకు కావాల్సింది నా వరాలు అని వరాలిచ్చి ప్రతిజ్ఞ చేసి వరాలు ఇస్తానని ప్రతిజ్ఞ చేసి తీరా వరాలు కోరితే నాకు వినపడనట్టు నటిస్తున్నావు, నిద్ర నటిస్తున్నావు, మూర్ఛపోయినట్టు నటిస్తున్నావు, నువ్వు ఏమైనా సరే నేను వదిలిపెట్టేది లేదు. తం త్యజామి స్వం, నువ్వు నాకు వరం ఇస్తానని మాట ఇచ్చావే, ఆ వరం నిలబెట్టుకో అంటే అప్పుడు దశరథుడికి కోపం వచ్చిందిట. అప్పుడు ఆయన యొక్క మూర్ఛ విడిపోయింది. లేచి ఒక మాట అంటున్నాడు, కూర్చొని ఒక మాట అంటున్నాడు, ఇదే గుర్తుపెట్టుకో, నువ్వు కోరిన వరాలు తీరాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, ఇదే సంకల్పం సూర్యచంద్రుల సాక్షిగా నేను ఒక మాట చెప్తున్నా, ఇటువంటి దుర్మార్గమైన కోరిక కోరి ఎప్పుడైతే వివాహంలో పాణిగ్రహణం చేసి నీ చేయి పట్టుకున్నానో, ఏ పవిత్రమైన వేదమంత్రాలతో నీ యొక్క చేయి పట్టుకొని పాణిగ్రహణం చేశానో, అటువంటి దుర్మార్గురాలు దుర్మ దుర్ దుష్ట ప్రభావంతో ఉన్నావే, ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధం లేదు పో.